బోరుగడ్డ అనిల్ అనేటటువంటి ఒక రౌడీ షీటర్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగడుతూ వీళ్ళు రాసినటువంటి వార్త. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేసింది. కనుక అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు మెంబర్షిప్ కూడా లేదు.
ఈ బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి పరమ వెధవ, నీచ్ కమినే కుత్తే. ఇతని చేత ఈ మాటలన్నీ మాట్లాడించిన సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ఏమనుకుంటారో మీకే వదిలేస్తున్నా. ఈరోజు బోరుగడ్డ అనిల్ విషయం కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నా. బోరుగడ్డని అన్ని విధాలా వాడుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. స్క్రిప్ట్లు పంపించడం, చంద్రబాబు నాయుడిని నీచంగా తిట్టు, లోకేష్ని నీచంగా తిట్టు, పవన్ కళ్యాణ్ని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని నీచంగా తిట్టు అని చెప్పి స్క్రిప్టులు పంపించి అత అతని చేత తిట్టించి, ఈడికి బుద్ధి లేదులే, వాళ్ళు పంపించినంత మాత్రాన ఈడు తిట్టాడు, ఈడే రిమాండ్కి పోయాడు, ఈడే వేయించుకున్నాడు, ఈడికి బుద్ధి లేదు. ఈడి గురించి పాపం అనుకోవడం కూడా తప్పే. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ పనితీరు ఎలా ఉంటుందో చూడండి. ఈరోజు అతను రిలీజ్ అయ్యి కొన్ని ప్రెస్ మీట్లు ముందుకు వచ్చి నన్ను జగనన్నే బయటికి ఇడిపించాడు, నా వెనకాల జగనన్నే ఉన్నాడు అని చెప్పి అంటంటే వీళ్ళు ఏమన్నా ఏదే కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు తొక్కి ఎక్కి సంబంధం లేకుండా మాట్లాడేవాళ్ళు, అతను మా పార్టీ కాదు, అతను మా మనిషి కాదు అని చెప్పి అంటారు. అప్పట్లో ఏమన్నా సాక్షి ఛానల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు బోరుగడ్డ అనిల్ ఆఫీస్ పైన దాడి అని చెప్పి వాళ్ళు వేసుకుంటారు హెడ్లైన్స్, అన్నీ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ప్రజల్లో అతనికి నెగిటివ్ వచ్చింది కాబట్టి ఈ నెగిటివ్ వచ్చినోడు మాకు వద్దు అని చెప్పి ఒక రెడ్డి చేత మా పార్టీ కాదు అని చెప్పి మాట్లాడిస్తున్నారు. మీరు ఇతను అరెస్ట్ అయితే సాయంత్రం లోపల తీసుకొచ్చారు. ఇంకోడు మాలపాటి భాస్కర్ రెడ్డి, అతను అరెస్ట్ అయితే సోషల్ మీడియాలో అబ్బా లబో దబ్బో ఇతనే కదా మాట్లాడింది. ఈ బోరుగడ్డ అనిల్ లాగే కదా మాలపాటి భాస్కర్ రెడ్డి కూడా మాట్లాడింది. అతనికైతే సపోర్టు. మీరు స్క్రిప్ట్లు ఇచ్చి మీరు అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయిన ఈడికి సపోర్ట్ లేదు. నేనేం చెప్తున్నానంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పనితీరు ఎలా ఉంటుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ మనుషుల్ని ఏ విధంగా వాడుకుని వదిలేస్తుంది అనే దానికి నిదర్శన మన బోరుగడ్డ అనిలు.